నే మళ్ళా మళ్ళా చెప్తున్నా, దీనంతటికీ కారణం గా భవానీ గాడే. మన యూనియన్ ఎలక్షన్ ఆడు గెలవనీకి ఎదురుగా పోటీ చేసి వాళ్ళందరినీ సంపుతుండు. ఆడు ఏసుమంటోడు ఏం చేస్తుండో అంతా నాకెరుక. గురుమూర్తి బావా, వీళ్ళకి సమజేనిదో లేదో నీకు సమజ అవుతోందా?
నేను షురు అయినప్పటి సంది ఇదే చెప్తున్నా. నా మాట ఎవడన్నా వింటుండా?
ఆడు పిల్లల జైల్లో ఉన్న బచ్చాగాళ్లతో తప్పుడు పనులు చేయిస్తూ హే గమను కూర్చున్నారంటే చెప్పండి.
మేము గదే మాట చెప్తాం.
అన్నా నమస్తేనే.
ఏం రావులేగా, నువ్వంతా పోటీగాడివా? అన్ని చంపేస్తే నీకు పోస్టింగ్ వచ్చేస్తుందా? చూస్తా.
గది కాదే, ఎందుకింత గుస్సా అవుతున్నావు? నేను నీ తమ్మి లెక్కనే, ఏదైనా కూర్చొని సంజాయించుకుందాం.
రే, నీతో నాకు ముచ్చటేంద్రా, నీ సంగతి నేనే చూస్తా. రే బండి తీమను.
అన్నా, సమస్య వస్తే గొడవలాడితే సరిపోద్దా? ఏదైనా మాటలతో చూసుకుందామే, ప్రాణం పోతే సమస్య తీరుతా.
రే, ఏ పోరగాళ్ళైతే అడ్డం పెట్టుకుని నువ్వు అందరినీ లేపుతున్నావో అదే పోరగాళ్ళతో నీ నేసేస్తా, చూస్తావా?
అన్నా నేను చిన్న పోరండి, నీ తాన పెరిగినోనేనే.
నన్ను చూస్తే ఉచ్చబోసుకునేటోడివి నాకే ఎదురు నుంచి మాట్లాడతావా?
సరే అన్నా, నా మాట అయిను అన్నా చెప్తున్నా, చిన్న పోరని చెప్తున్నా, ఆగే పోమాకే.
గడ్డి పోసలేక తీసి పారేస్తా నిన్ను. అప్పుడు సమజ్ అవుతుంది నీకు నేనేంటో.
అయ్యో పోయినవా? So sad. మీరే చూసిండ్రు కదా నేనేం చేసినా. అన్నతోని మాట్లాడుతూ పోయింటే నేను ఈ పాటికి సచ్చుండేటోని. ఇంత పర్ఫెక్ట్ టైంలో మనిషి పనిచేయడం కష్టమే. ఏదో ముప్పొద్దుల అందరి దేవుళ్ళని మొక్కుతుండడం వల్ల దేవుడు నన్ను కాపాడిండు, అన్నం దండించిండు. అన్నాత్మ శాంతించాలా.
ఈ సంవత్సరం మన కాలేజీలో స్టూడెంట్ సెలక్షన్ కండక్ట్ చేయడానికి యూజీసీ పర్మిషన్ ఇచ్చింది. కానీ నేను స్ట్రిక్ట్గా వద్దనేశాను. అయినా ఓ ఫార్మాలిటీకి మీ అందరి ఒపీనియన్స్ కావాలి, ఎందుకు ఈ ఎలక్షన్స్ వద్దు అని. For the records.
నాకెందుకో వద్దనిపిస్తోంది సార్. సెమిస్టర్ వస్తుంది.
కరెంట్ సినారియోలో ఎలక్షన్స్ ఎందుకు సార్ అనవసరంగా?
Yeah, you are right.
If this happens, some other issue will create.
Sir, I don't think they are fit for elections.
కరెక్టే.
In my honest opinion, no.
నాకు డే కాలేజ్ స్టూడెంట్స్ గురించి ఏ ప్రాబ్లం లేదు. ఈవినింగ్ కాలేజ్ స్టూడెంట్స్ తలుచుకుంటేనే భయం వేస్తోంది.
Thanks Ramya. Charulata, మీరేమంటారు?
సారీ సార్, నేను ఈ కాలేజ్కి వచ్చి రెండు రోజులే అవుతుంది. సో నేను ఒపీనియన్ చెప్పడం కరెక్టో కాదో తెలియట్లేదు.
కమాన్, దాందే ఉంది.
అది కాదు సార్.
ఏయ్, జేడీ సార్ ఎందుకు నేను మాట్లాడడం లేదు?
అవును కదా,
ఎలక్షన్ కండక్ట్ చేయడం మంచిది కాదనిపిస్తోంది.
సార్, ఎందుకైనా జేడీని ఒక మాట అడిగేయండి సార్.
జేడీ, మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. మీ ఒపీనియన్ ఏమిటి జేడీ?
నిన్నేం వారం? గురువారం.
గురువారం ఆయనకి లీవ్ రా.
అయితే నేను ఫుల్గా మందేసి ఉంటాను.
J D.
Sir, emergency sir, emergency.
నీకు ఎక్కడేం పని?
Rosie మేడంకి ఎమర్జెన్సీ కాల్ సార్. ఈ ఫోన్ ఇవ్వాలి సార్, ప్లీజ్ సార్. వాళ్ళ హస్బెండ్ బండి మీద వెళ్ళేటప్పుడు కింద పడిపోయారు సార్. ఫోన్ వచ్చింది సార్.
చెప్పేది నీకే.
సార్, పాపం ఫోన్ ఇచ్చి వెళ్ళిపోతాను సార్.
సస్పెండ్ చేసి పారేస్తాను.
అబ్దుల్, ఏమైందిరా?
లేవండి సార్, మాట్లాడండి మేడం.
చెప్పరా.
మీ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉందంట, అందుకే నాకు చేశారు. వెళ్ళండి పాపం మేడం ఆయన.
హలో
సార్ సార్ ఎలక్షన్ వద్దంటున్నారు. ప్లీజ్ సార్, ఏదో ఒకటి చెప్పండి sir. Sorry sir, sorry sir.
బయటికి పోరా. జేడీ, ఎలక్షన్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
ఏంటంటే ఎలక్షన్ కావాలి అంతే.
అనుకున్నా.
ఇతను ఇలాగే ఏదో ఒకటి మీనింగ్ లెస్ గా మాట్లాడుతూ ఉంటాడు సార్. కాలేజీలో ఎలక్షన్స్ అంటూ పెడితే ఇక పిల్లలందరూ అదే పని మీద ఉంటారు. ఒక్కడు పుస్తకం ముట్టుకోడు, క్లాస్ వైపుకి రారు.
కరెక్ట్. స్టూడెంట్స్ ఎలక్షన్స్ కండక్ట్ చేసి ఏం నేర్చుకుంటారు సార్? కాలేజ్లో ఎందుకు sir politics?
Sir Matthew sir, politics అంటే ఏంటి సార్?
సార్ నాకు మీతో మాట్లాడాలని లేదు,
కానీ నాకు మాట్లాడాలని ఉంది. వస్తానా సార్? పాలిటిక్స్ అంటే ముందు సర్వీస్ అని వాళ్ళకి అర్థం కావాలి. కాలేజ్ చదివేటప్పుడే ఈ ఎలక్షన్, క్యాన్వాసింగ్, లీడర్షిప్ వీటి గురించి తెలుసుకుంటేనే రేపు స్టేట్, సెంట్రల్ ఎలక్షన్స్ మీద ఒక అవేర్నెస్ వస్తుంది. కాలేజ్ చదువుకునే విద్యార్థులే ఫస్ట్ టైం ఓటర్స్. వాళ్ళు సరిగ్గా ఆలోచిస్తేనే రేపటి తరానికి ఒక మంచి నాయకుడు వస్తాడు. ఓ సరైన నాయకుడిని ఎంచుకోవడానికి లేదా ఓ సరైన నాయకుడిని ఎన్నుకోవడానికి మెచ్యూరిటీ వస్తుంది. అంతేకాకుండా
సార్, అడ్డమైన చోట పోస్టర్స్ అంటిస్తారు, గోడల మీద రాస్తారు, ఆ తర్వాత నీ గోడ నా గోడని గొడవ పడతారు.
ఏ ఇవన్నీ బయట ఉన్న వాళ్ళు చేయట్లేదా? కూర్చోండి సార్. ఎలక్షన్స్ అన్నాక ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయా? అందుకని దేశంలో ఎలక్షన్సే వద్దన్న నిర్ణయానికి రాగలమా చెప్పండి? ఇక్కడ ఈ పోస్టర్ బ్యానర్ కల్చర్ ఇంకా ఉంది. పోస్టర్లు ఎక్కడ అతికించవచ్చు, అతికించకూడదు, బ్యానర్లు ఎక్కడ పెట్టొచ్చు, పెట్టకూడదు అని తెలియాలంటే ఇక్కడ ఎలక్షన్ జరగాలి. అప్పుడే బయటికి వెళ్ళా కరెక్ట్గా ఉంటారు. మందుకి, బిర్యానీకి, నోట్లకి ఓటేసే పద్ధతి మారాలంటే పాలిటిక్స్ అంటే ఏంటో స్టూడెంట్స్ కి తెలియాలి.
సరే, మీరనేదే కరెక్ట్ అనుకుందాం. స్టూడెంట్స్ గొడవలు కొట్లాటకు దిగి కాలేజీకి ఏదైనా డ్యామేజ్ అయితే ఎవరు బాధ్యులు?
సార్, మీరు అనుకునేలా ఏం జరగదు సార్.
ఒకవేళ జరిగితే కాలేజ్ వదిలిపెట్టి వెళ్ళిపోతారా? రిజైన్ చేసేస్తారా ఏంటి?
జరిగినప్పుడు చూద్దాం.
అయితే మీరే ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉండి ఈ ఎలక్షన్ కండక్ట్ చేయండి. ఏమాత్రం గొడవలు జరిగినా ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని లెటర్ రాసివ్వండి.
వచ్చే జూన్ ఇరవై ఐదో తారీఖు ఎలక్షన్స్.
వీడు Master గా ఉండి ఎలక్షన్ కండక్ట్ చేయటం నేను ఎప్పుడు చూడలేదు, కానీ స్టూడెంట్ గా ఉండి కండక్ట్ చేయటం నేను చూశాను.
Shake your hands.
This is the wall of democracy, your rules and regulations.
Gym facility students అందరికీ ఫ్రీ. హాస్టల్లో డైలీ అందరికీ నాన్ వెజ్ ఫుడ్ ఉంటుంది.
మంచి స్పీకర్సే పెద్ద నాయకులయ్యారు. నువ్వు ఇంకా బోల్డ్గా మాట్లాడాల్సి అవి. ఎదుటి వాళ్ళు చేసిన తప్పులు మాత్రమే చెప్పి ఓట్లాడకుండా నువ్వేం చేయబోతున్నావో చెప్పి ఓట్లాడుకు.
రే, ఒక్క పోస్టర్ కూడా వదలకండి, మొత్తం చించేయండి.
కేటాయించిన ప్లేస్లోనే పోస్టర్లు అతికించాలి, బ్యానర్లు పెట్టాలి. స్టూడెంట్స్ ఏ మాత్రం గొడవ పడినా ఈ ఎలక్షన్ జరగదు.
You pull back and fire.
Sir, మొత్తం ఐదు వేల ఐదు వందల స్టూడెంట్స్ ఉన్నారు సార్. వాళ్ళని మొత్తం పది కేటగిరీలుగా డివైడ్ చేసాం.
ఇదేం కాలం?
సార్, అది religion and caste wise categorize చేసాం.
అది వద్దమ్మా, దీన్ని ఇక్కడి నుంచే తొలగిస్తేనే జీవితాంతం మన వెంట రాకుండా ఉంటుంది.
రే, ఇంకా ఎన్నాళ్ళు ఇలా తాగుతూ తిరుగుతూ ఉంటావు చెప్పు?
ఇప్పుడు ఎందుకు అనవసరంగా తిడుతున్నావు?
నువ్వు స్టడీగా ఉంటే నేను మాత్రం తిడతానా?
నేను స్టడీగానే ఉన్నాను.
చూద్దామా? ఆ బోర్డు మీద బాణం ఎక్కడ గుచ్చుకున్నా ఓకే, నువ్వు స్టడీగా ఉన్నావు ఒప్పుకుంటాను.
మావా అదరగొట్టు.
రే, డిపార్ట్మెంట్ కో లక్ష.
నేను ఇంతకు ముందు చాలా మందికి కౌన్సిలింగ్ ఇచ్చాను. మీరు కారణం ఏంటో చెప్తే నా వల్లైన హెల్ప్ మీకు తప్పకుండా చేస్తాను.
మా అత్త అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. తాతని కాదని లవ్ మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయింది.
ఓ,
మా తాత కోరికని తీర్చడానికి నేను మా అత్తని వెతుక్కుంటూ వెళ్ళాను. నేనని చెప్పకుండా వాళ్ళింటో డ్రైవర్గా పనిలో చేరాను. మా అత్తకు ఒక అందమైన కూతురుంది. నేను ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా లవ్ చేసుకున్నాం. అసలు నేను ఎవరో ఎందుకు వచ్చానో మా అత్తకి వివరంగా చెప్పడానికి నేను రైల్వే స్టేషన్ మొత్తాన్ని ఖాళీ చేయించమని చెప్పాను.
రైల్వే స్టేషన్ని ఖాళీ చేయించారా?
కనిపెట్టేసిందా?
రేపు మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే రాత్రి పన్నెండైనా మీకోసం వస్తాను.
తప్పు చేసి వేళ కాని వేళల్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా మనం ఎందుకు నడుచుకోవాలి?
క్యాంటీన్లో beverages free, aqua training access free.
Campus interview జరుగుతుంది. అందరూ ఉద్యోగాలతోనే ఇక్కడి నుంచి బయటికి వెళ్తారు.
అన్నిటిని మించి ఆలోచించండి, ఒక అమ్మాయి లీడర్గా కావాలా లేదా ఒక అబ్బాయి లీడర్గా కావాలా?
అది నా గ్లాస్ కాదురా, ఎవడో తాగు వదిలేసి వెళ్ళాడురా నా డిప్పగా.
The third round of votes have been counted. We have started counting for the fourth round.
Sir, నాలుగో round sir. Final results announce చేయబోతున్నారు. భయం వేస్తోంది సార్.
పెద్ద లీడర్ సినిమాలో అర్జున్ ప్రసాద్ నాలుగో రౌండ్ అంట.
Most awaited election results are going to be announced very soon.
ఏంట్రా ఇంకా ఏం చేస్తున్నారు?
Results are going to be declared. Bhargav two thousand five hundred eighty-eight votes. Savita two thousand six hundred forty-eight votes. Savita won the election by sixty votes.
Congrats chairperson.
Sir, ఏం జరిగినా చూసుకుందాం.
వాళ్ళు ఆల్రెడీ గొడవ స్టార్ట్ చేసినట్టున్నారు సార్.
పదండి వెళ్దాం.
సరే ఇప్పుడు ఏం చేద్దాం సార్?
ఇంకా నన్ను అడుగుతావేంట్రా, ఆవిడని అడుగు.
చైర్మన్ ఏం చేద్దాం చెప్పండి.
సార్, ఈ అన్నెసెసరీ కన్ఫ్యూజన్స్ అవాయిడ్ చేయడానికి నేనే భార్గవ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అనుకుంటున్నాను సార్.
బాగుంది, హ్యాపీగా వెళ్ళండి, కానీ ఒంటరిగా వెళ్ళండి. మేడం, ఇలా తలగొక్కుంటూ గోల్డ్ గిల్లుకుంటూ వెనక్కి పదే పదే తిరిగి చూస్తూ ఆలోచించుకుంటూ ఇన్స్టాల్మెంట్లో వెళ్ళకూడదు, దూసుకుపోవాలి.
సార్, మీ చేతికున్న కడియం కొంచెం ఇస్తారా?
ఎందుకు?
ఇవ్వండి సార్.
బాటనీ పాఠముంది, మ్యాటనీ ఆట ఉంది, దేనికో ఓటు చెప్పరా. హిస్టరీ లెక్చర్ ఉంది, మిస్టరీ పిక్చర్ ఉంది, సోదరా ఏది బెస్టురా.
బోటనీ క్లాస్ అంటే బోరు బోరు, హిస్టరీ కన్నా రెస్ట్ మేలు, పాటలు ఫైటులున్న ఫిల్ము చూడు.
నీతో కొంచెం మాట్లాడాలి.
ఇప్పుడు అది దగ్గరకు రావాలి, దాని మొహం పగులుద్ది.
అన్నా చెప్పన్నా.
ఏమైందిరా?
మన బాబు ఓడిపోయాడన్నా.
ఏంటి?
భార్గవ్, నేను విష్ చేయడానికే వచ్చాను. జస్ట్ అరవై ఓట్లలో గెలవడం విక్టరీయే కాదు. కాలేజ్లో ఒక చైర్మనే ఉండాలా ఏంటి? రేపటి నుంచి నేను ఈవినింగ్ కాలేజ్ చూసుకుంటాను, నువ్వు డే కాలేజ్ చూసుకో. Okay bye. Oh congrats. Nomination రోజు కూడా నేను చేయిచ్చాను, నువ్వే ఇవ్వలేదు. ఇప్పుడన్నా ఇవ్వు.
తను అక్కడికి ఒంటరిగా వెళ్ళడం సేఫ్ కాదనిపిస్తుంది. నన్ను వెళ్ళొకసారి చూసి రమ్మంటారా సార్?
ఇవ్వు. ఓకే.
ఏంటన్నా ఇది? కాంప్రమైజ్ అయిపోయాడు. గెలిచిన అమ్మాయికి షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు.
ఏది ఫోన్ వాడికివ్వు.
ఒక్క నిమిషం అన్నా. బాబు.
నానా ప్రాబ్లం లేదు నాన్న, ఆమెతో మాట్లాడేశాను. డే కాలేజ్ చైర్మన్ గా నన్నే ఉండమని చెప్పింది.
తన పదవి భిక్ష పెడితే నువ్వు ఒప్పేసుకున్నావా?
ఆ అమ్మాయి మీరు అనుకునేలా కాదు, నేను ఇంటికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
రేయ్ ముందు వాడిని అక్కడి నుంచి సేఫ్ గా పంపించేయి.
అన్నా, అలాగే అన్నా.
వెళ్ళదని పట్టుబడితే బెదిరించి పంపించు.
అలాగే అన్నా.
వీడిని ఓడించిన అమ్మాయి అంతు చూడండి.
నేను చూసుకుంటాను.
అన్నా అన్నా ప్లీజ్ అన్నా, మా నాన్నతో నేను మాట్లాడుకుంటాను. ఆమె నేను చేయొద్దన్నా.
బాబు, నువ్వు వడ్డొస్తే నిన్ను వదలొద్దన్నారు.
అన్నా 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 ఆమె నేను చేయొద్దన్నా.
మర్యాదగా లోపల కూర్చో.
సార్ అక్కడ ఏం అనలేదు సార్, వాడు చెయ్యిచ్చి ఓకే అన్నాడు.
అంతే, సెలబ్రేషన్స్ are done.